నమస్కారం పెట్టుల్ని.
నమస్కారం పెట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా విన్నపము, మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది సార్. మమ్మల్ని ఫిల్అప్ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ అనేది పెట్టాలి సార్. మమ్మల్ని ఫస్ట్ తీసుకోవాలి సార్.
ఫస్ట్ ఇంతమంది మూడు వందల మంది రోడ్డు మీద ఉన్నాం సార్.
మూడు వందల మమ్మల్ని తీసుకున్న తర్వాత
మా మూడు వందల మందిని తీసుకున్నాక
మూడు వందల కుటుంబాలని మమ్మల్ని రోడ్డు రోడ్డున పడ్డాము.
ఒక పది ఇరవై సార్లు వచ్చినాం సార్.
మా మా
ఓఎస్డి గారు మాట్లాడుతున్నారు, పిఏ గారు మాట్లాడుతున్నారు, మిమ్మల్ని అయితే కలవనీయట్లేదు సార్. పిఏ గారు ఫోన్ నెంబర్ ఇవ్వమంటే కూడా మాతో డిస్కస్ చేస్తున్నారు. మీకు ఫోన్ నెంబర్ ఎందుకు, మీకు మీ నెంబర్కి మెసేజ్ వస్తుంది కదా, మీకు ఫోన్ వస్తుంది కదా అని అంటున్నారు. ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు సార్.
మాకు న్యాయం అయితే సార్.
మాకు రేవంత్ రెడ్డి గారి వలన మాకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వలన మా రేవంత్ గారు మాకు న్యాయం, మా కుటుంబాలకు న్యాయం చే న్యాయం చే చేకూరాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము.
ఈ న్యూస్ కొంచెం సీఎం సార్ దగ్గర చేరేటట్టు చేయండి.
కొద్దిగా మా కుటుంబాన్ని రోడ్డున పడేయకండి. మా కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని, మా కుటుంబాన్ని అందరినీ ఆదుకుంటుందని మాకు గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది మోసం చేసింది ఈ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వము మా మంచి మాకు మా కుటుంబాలకు వెలుగు నింపాలని వ్యవస్థ.
పోయిన ప్రభుత్వం హోంగార్డ్ వ్యవస్థనే తీసేస్తామనేసి.
ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఏ సమస్య మీద మీరు ముఖ్యమంత్రిని కలవడానికి నివాసానికి వచ్చారు?
సార్ టోటల్గా మేము తెలంగాణ నుండి దాదాపు ఒక రెండు వందల నుండి మూడు వందల మంది వచ్చినాం సార్.
ఉమ్. ఉమ్.
మాజీ హోంగార్డులం.
ఓకే.
మేమందరము చిన్న చిన్న కారణాల వల్ల ఉద్యోగాలు పోయిన వాళ్ళం.
ఉమ్. ఉమ్.
పోయినాక తర్వాత మేము మన చాలామంది ఆఫీసర్లను కూడా కలిసాం.
ఉమ్.
కలిస్తే వాళ్ళు తీసుకుంటాము తీసుకోము అని చెప్పి మభ్యపెట్టి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చారు. తర్వాత ఇది దాదాపు ఒక పది సంవత్సరాల నుండి జరుగుతుందండి, పాత గవర్నమెంట్ నుండి జరుగుతుంది.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది? ఉమ్. ఓకే.
అయితే ఆ క్రమంలో మేము ఏం చేయాలో అని అర్థం కాక హైకోర్టుకి వెళ్ళాం.
ఉమ్.
హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన విషయం ఏంటంటే మాకు ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చి మిమ్మల్ని తీసుకోండి అని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందండి.
ఓకే. ఉమ్.
హైకోర్టు ఆర్డర్ ఇస్తే అందులో ఏమని చెప్పారనంటే ఫిజికల్గా ఫిట్గా ఉన్నారా లేదా వీళ్ళు చూసి తీసుకోండి అని చెప్పారు.
ఓకే.
ఫిజికల్ ఫిట్ అని అంటే వాస్తవానికి హోంగార్డ్ మాన్యువల్ ప్రకారం వీళ్ళకు రై రీడ్ అండ్ రైట్ మాన్యువల్ ప్రకారం.
ఉమ్. ఉమ్. మాన్యువల్.
కానీ వీళ్ళకి ఏం చేశారనంటే ఒక కానిస్టేబుల్ ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలకు ఉండే వాళ్ళ ఈవెంట్స్ని మిగతా వాళ్ళందరికీ ఇప్పుడున్న నలభై సంవత్సరాల వాళ్ళకి వాళ్ళ
ఉమ్. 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 ఆ. అంటే ఇక్కడ కొంతమందిని చూస్తే ఒక యాభై ఏళ్ళు నలభై సంవత్సరాలు కూడా
వాళ్ళకి కూడా పెట్టారు సార్.
వాళ్ళకు కూడా పెట్టే
ఆ.
వాళ్ళకి ఏంది అని అంటే ఆ క్రమంలో గ్రౌండ్లో పడిపోవడం ఇలాంటివి కూడా జరిగినాయి.
ఉమ్. ఉమ్.
జరిగినాక తర్వాత సరే అది పాత గవర్నమెంట్లో జరిగింది.
ఉమ్.
జరిగినాక తర్వాత మొన్న రీసెంట్గా కూడా మన పాత గవర్నమెంట్ పోయి కొత్త గవర్నమెంట్ వచ్చే ముందు రవీందర్ అనే హోంగార్డు ఆయనకు చిన్న ప్రాబ్లం అయ్యి చనిపోయాడు. చనిపోయినప్పుడు సార్ వచ్చారు. సార్ వచ్చి, సార్ మీకు మీకు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను, నీకు ఇటువంటి బాధలు ఇంకోసారి జరగకుండా మేము చేస్తాం, కాబట్టి మీకు న్యాయం జరుగుతుంది, మమ్మల్ని గెలిపించుకోండి,
అంటే ప్రతిపక్షం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గెలిపించుకొని మేము న్యాయం చేస్తాం అన్నారు.
న్యాయం చేస్తామని సార్ చెప్పారు.
ఓకే.
మాకు కూడా అదే హోప్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని గెలిపించుకున్నాం. సరే, గెలిపించుకున్న తర్వాత గెలిపించు గెలిపించుకున్నాక తర్వాత ఆ ఆ క్రమం నుండి వాస్తవానికి సార్ వచ్చిన తర్వాత ఈ ఒకటికి రెండు సార్లు ఎలక్షన్ కోడ్ కానీ మిగతా మిగతా చాలా ఇబ్బందులు జరిగినాయి.
కాంగ్రెస్ కు ఫుల్ సపోర్ట్ చేసినాం సార్ మేము.
వాళ్ళకు కూడా కొన్ని ఒత్తిళ్ళు ఉన్నాయి. సరే, ప్రభుత్వం మారింది, ఇప్పుడే మేము కూడా టైం ఇద్దామని చెప్పి కొన్ని రోజులు టైం ఇచ్చాం. టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము కూడా ఒకటికి రెండు సార్లు రావడం జరిగింది. రావడం జరిగింది జరిగిన తర్వాత ఏమైంది అని అంటే, మీరు ఇక్కడ కాదు బాబు, సెక్రటరేట్ వెళ్ళాలి అని అంటే అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, మీరు సిక్స్త్ ఫ్లోర్కి not allowed, మిమ్మల్ని పంపించాము, మీకు పర్మిషన్ అనేది లేదు, మీరు ఏదున్నా కూడా సార్ దగ్గరనే మాట్లాడుకోండి, మా దగ్గర రావద్దు మీరు అని అక్కడ కరాఖండిగా చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఇట్లా దాదాపు మేము తిరగబట్టి దగ్గర దగ్గర మేము ఒక పది సార్లు ఇక్కడికి వచ్చాం సార్. పది సార్లు ఎప్పుడు వచ్చినా కూడా ఆడిదాకా రావడం, అక్కడ పోలీసు వాళ్ళ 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 డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పాపం వాళ్ళు ఏం చేస్తున్నారు, మీకు రైట్స్ లేవు, ఇంతమంది రావద్దు ఇక్కడికి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి మీరు కూడా బాధ్యత గల ఉద్యోగం
ఇక ఇద్దరు కంటే ఎక్కువ
అంటే ఇప్పుడు అంటే ఈ
ఉద్యోగం చేశారు కదా,
పంపించలేదు సార్.
టైంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నదని చెప్పారా?
ఆ ఉన్నది అన్నారు
ఉన్నది, ఇది బాధ్యత గల ఉద్యోగం మీరు కూడా చేశారు కదా, కాబట్టి మీరు శాంతి భద్రతల దృష్ట్యా మీరు ఒక పక్కకు ఉండండి, మిమ్మల్ని నలుగురిని కల్పిస్తామన్నారు. మాకు నమ్మకంతో లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైంది అని అంటే జస్ట్ బ్రీఫింగ్ ఇచ్చారు మాకు అంతే. ఓఎస్డి గారు బ్రీఫింగ్ ఇచ్చారు, సార్ని కలిపివ్వలేదు. ఎన్నిసార్లు పోయినా కూడా అదే పరిస్థితి చేశారు.
సార్ బిజీ ఉన్నారు.
ఇప్పుడు మాకు మాకుండేది ఒకటే సార్, మేము ఇన్నిసార్లు తిరుగుతున్నాం, చిన్నపిల్లల కాండలు వదిలిపెట్టుకొని మా సగం జీవితం ఇందులోనే పోయింది. ఒక పది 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 సంవత్సరాలు పోయింది, పది సంవత్సరాలు పోయిందండి, మా పది సంవత్సరాల జీవితం పోయింది ఇందులో.
నిన్న నైట్ బయలుదేరినాం సార్ మేము మార్నింగ్ ఇక్కడ రావడానికి.
మాకు సార్ని గెలిపించుకున్నందుకు మాకు ఒక్కటే చిన్న రిక్వెస్ట్ సార్, ఈ మధ్యలో మేము ఇప్పుడు రావడానికి గల కారణం కూడా ఆయన మీద ఏదో రివర్స్ కావడానికి దేనికో కాదు, మాకు కావాల్సిందల్లా ఒకటే న్యాయం. మాకు ఇప్పుడు నోటిఫికేషన్ అనేది వేస్తామని చెప్పి సార్ అన్నారు. ఆ నెటి ఆ నోటిఫికేషన్లో మమ్మల్ని మినహాయించి ఫస్ట్ మమ్మల్ని తీసుకున్నాక తర్వాత మిగతా
మమ్మల్ని తీసుకున్న తర్వాత
మిగతా వాళ్ళని
వాళ్ళకు నోటిఫికేషన్ వేసుకోండి, మేము వద్దంటలేం సార్. మాకు మీ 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 మీద ఆధారపడి బతికేది కేవలము తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ఏళ్ళు బతుకుతాం కావచ్చు, మేము పని చేయండి అయితే మీరు జీతం ఇవ్వరు. దయచేసి మమ్మల్ని రోడ్డు మీద పడకుండా మీ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటుందన్న నమ్మకంతో ఇప్పటికి కూడా మీ మీద ఆశతోనే ఇట్లా మేము బతుకుతూ ఉన్నాం సార్.
మా పిల్లల్ని
మమ్మల్ని దయచేసి రోడ్డు మీద పడకుండా మీరు చేయండి, అంతే సార్.
మా పిల్లలకు అన్నం పెట్టండి.
హైదరాబాద్లో రవి చనిపోయినప్పుడు సీఎంగా, అంటే అప్పుడు సీఎం కాలేదు, మా కోసం బయటికి వచ్చి సార్ వాయిస్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, ఈరోజు రవీందర్ చనిపోయిండు, వాళ్ళ కుటుంబం రోడ్ల పడ్డది, రేపు మీరు కూడా రోడ్ల పడద్దు అంటే నేను సీఎం కావాలి, నన్ను గెలిపించుకోండి అన్నారు. గెలిపించుకున్నాము. గెలిపించుకున్న తర్వాత కూడా సార్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. రవి చనిపోయినప్పుడు సార్ మాకు వాయిస్ ఇచ్చారు, వాయిస్ ఉంది మా దగ్గర ఉంది సార్ది.
మేము దయచేసి సార్ని కోరేది ఏంటంటే మమ్మల్ని చూడండి, ఈ గవర్నమెంట్ మీద విశ్వాసంతో తెచ్చుకుంటే మమ్మల్ని కనీసం గేట్ దగ్గర కూడా రావడం రానియడం లేదు. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా అనేది అయితే ఏం కనబడడం లేదు సార్. హామీ ఇచ్చింది ఈమని చెప్తున్నాం తప్ప కొత్తదైతే అడగడం లేదు. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు సార్, కొత్త వాళ్ళకి తీసుకుంటారు. మరి మా మూడు వందల కుటుంబాలు ఎటు పోతాయి? మేము కూడా రోడ్ల మీద పడ్డమే కదా. ఈ మూడు వందల కుటుంబానికి దారి చూపండి సార్ అని తప్ప ఇంకా ఏం ఆ సార్ని మేము కోరుకుంటలేం.
గతంలో ఎన్నిసార్లు వచ్చారు ముఖ్యమంత్రి?
దాదాపు నేనైతే పది పదిహేను సార్లు వచ్చిన, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎవరు అక్క ఉంది కదా, కొండ సురేఖ అక్క, ఒక పది సార్లు కలిసిన.
ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయినా
పది సార్లు కలిస్తే అదే చేస్తామమ్మా, సీఎం దృష్టికి తీసుకెళ్తామమ్మా, సీఎంకి చెప్తామమ్మా. సీఎంకి చెప్పేది లేదు, సీఎం దృష్టికి తీసుకుపోయేది లేదు.
అంటే సీఎం దృష్టికి పోయింది అనుకుంటారా?
మేమైతే అనుకుంటలేం సార్, మేమైతే అనుకో వెళ్తే మాత్రం ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది సార్.
వెళ్ళలేదు సార్, వెళ్ళలేదు సార్, వెళ్ళలేదు.
మీ టీవీ ద్వారా వెళ్ళినా కానీ మీ టీవీలో ఏ న్యూస్ చూసినా
ఆఫీసర్లే మమ్మల్ని అందరూ ఆపుతున్నారు సార్.
మీ టీవీ ద్వారా సార్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. కానీ ఈ టీవీ వాళ్ళు మన ఆ సార్ని చూపిస్తున్నారా లేదా తెలియదు.
అంటే స్వయంగా ముఖ్యమంత్రి ఇంతకుముందు మీకు హామీ ఇచ్చిండు కదా.
ఇచ్చిండు ఇచ్చిండు సార్, ఉంది మా దగ్గర వీడియో ఉంది సార్.
పద్దెనిమిది వేల మంది హోంగార్డ్స్ అందరి మీద ఉంది. మిమ్మల్ని రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగాల కింద పరిగణిస్తాం, క్రమబద్ధీకరిస్తామని ప్రభుత్వమే హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీని ప్రభుత్వము నిలుపుకోకపోవడం వల్ల ఈ రోజు ఈ నష్టం జరిగింది. ఇది ప్రభుత్వ తప్పిదమే. తక్షణమే ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించకుండా వాళ్ళకి అండగా నిలబడాలి. ఈ ప్రభుత్వం ఏ నష్టం చేసినా హోంగార్డ్స్ కి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తగిన సహాయాన్ని తగిన విధంగా వాళ్ళకు అనుకూలంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
అయితే అమ్మ గతంలో అయింది అన్నారు కదా, ప్రభుత్వం మారితే మేము తప్పకుండా మీ సమస్యలు పరిష్కరిస్తామని పరిష్కరిస్తాం అన్నారు కదా.
అదే సార్ చేస్తామన్న. అవును సార్, అవును సార్.
అంటే ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇప్పటికి కూడా
అసలు మా హోంగార్డ్ ప్రస్థానం ఎక్కడా రాలేదు సార్.
ఆరు నెలల నుండి తిరుగుతూనే ఉన్నాం.
తీసేసిన హోంగార్డులని తీసుకోవాలని సార్ ఎక్కడా చెప్పలేదు. దానికోసమే మేము ఇక్కడ దాకా వచ్చాము. కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, వీళ్ళకి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ ఎవరికి సార్ అసలు అసలు మా హోంగార్డులు ఉన్నామా లేదని కూడా సార్కి తెలియదు. ఇంతమంది ఇన్ని కుటుంబాలు ఉన్నాయి హోంగార్డులు అనేది సార్కి తెలుసా తెలియదా? తెలియదు.
అంటే కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలన కదా. అంటే
అదే అనుకున్నాం సార్, కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలననే కాంగ్రెస్కి వచ్చినాం, కాంగ్రెస్ కూడా మాకు న్యాయం చేస్తారనే అనుకుంటున్నాం. ఇప్పటికీ అదే హోప్ మీద ఉన్నాం, చేస్తారు అనే హోప్ మీదనే ఉన్నాం.
నమస్కారం సార్, మాది వరంగల్ జిల్లా. అన్ని జిల్లాల వల్లము వచ్చాము. ఇప్పటికి టెన్ టైమ్స్ సీఎం గారి ఆఫీస్ ఇంటి ఇంటి వద్దకు రావడం జరిగింది. మేము ప్రజా దర్బార్లో పెట్టడం జరిగింది. అన్ని జిల్లాల వల్ల మేము ఎక్స్ హోమ్ గార్డ్స్ చాలాసార్లు రావడం జరిగింది. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత సారు గలవనీయకుండా ఇక్కడ ఆపడం జరుగుతుంది. పోయినసారి ఒకసారి టైం ఇచ్చారు. ఓఎస్డి గారు మీకు మెసేజ్లు వస్తాయి అవి ఇవి అన్నారు, రాలేదు సార్. ఇప్పుడు కొత్త రిక్రూట్మెంట్ పడ్డది.
ఎవరన్నా ఆపింది ఎవరు ఇక్కడ?
అంటే మామూలుగా మా మా పోలీసు వాళ్ళే మళ్ళీ పర్మిషన్ ఇచ్చిండ్రు తర్వాత.
పోలీసు వాళ్ళు. ఎందుకు ప్రజాపాలన అంటే ప్రజలకు చేరువగా ఉంటాం అన్నారు కదా ప్రభుత్వం మారితే.
ప్ర ప్రభుత్వం అంటే మాకు ప్రజా దర్బార్లో అందులో పెట్టాం సార్.
ఉమ్.
మాకు ప్రజావాణిలో పెట్టినాం, పెడితే మెసేజ్ వచ్చింది, అన్ని జిల్లాలలో మెసేజ్లు వచ్చినాయి. హోంగార్డ్ ఆఫీసులో ఆర్ఐలు పిలిచిండ్రు, మీరు ప్రజా దర్బార్లో పెట్టిండ్రు బాబు, మీకు ఏం కండిషన్స్ ఏమేమి ఉన్నాయని ఎంక్వైరీ చేసిండ్రు సార్.
ఉమ్. ఉమ్.
కొందరికి కేసులు ఉన్నాయని, కొందరు రిమూవల్ అని, కొందరికి నానా నానా కారణాల వల్ల అని వాళ్ళకు ఇచ్చారు సార్ నోటీసులు. వాళ్ళు ఏ కండిషన్స్ నోటీసులు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చారు సార్. ఇప్పుడు కేవలం ఏంటంటే సార్, రేవంత్ రెడ్డి సార్ మాకు గవర్నమెంట్ రాకముందు చిన్న చిన్న కారణాల వల్ల కొందరు ఆర్ఐలు సుద్ధా కొందరుని ఇబ్బంది పెట్టేసి వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సుద్ధా ఇబ్బంది పెట్టారు. కొందరు కావాలని ఆఫీసర్లు పడకుండా సుద్ధా చేశారు సార్. ఎవరో చిన్న చిన్న తప్పులు చేయొచ్చరు, వాటిని మనవించి మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు రవీందర్ అనే వ్యక్తి మా హోంగార్డ్ చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చేమన్నాడు కానీ అంటే ప్రెస్ ముందట కానీ వీడియో ముందట కానీ అన్ని చోట్ల ఫస్ట్ మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తా, మన గవర్నమెంట్ వస్తుంది, మీరు ఇబ్బంది పడకండి, మన గవర్నమెంట్ రాగానే మీకు నోటిఫికేషన్ ఇస్తా, మీకు ఆల్రెడీ మిమ్మల్ని కోర్టు హోంగార్డ్స్ అందరినీ భర్తీ చేస్తా అని హామీ ఇచ్చాడు సార్. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చిండు కానీ సార్, మేము ఇప్పటికి ఒక మూడు గవర్నమెంట్ వచ్చిన ఫామ్ అయినాక రెండు నెలల నుండి తిరుగుతున్నాం సార్. ఇప్పటి వరకు మాకు ఎలాంటిది న్యాయం జరుగుతలేదు సార్. కావున దయచేసి రేవంత్ రెడ్డి సార్ మాకు ఈ నోటిఫికేషన్లో మమ్మల్ని కలపాలని మా యొక్క విజ్ఞప్తి సార్.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారంటే?
ఇప్పటికీ ఒక టెన్ టైమ్స్ వచ్చాం సార్.
ఉమ్.
ప్రజా దర్బార్లో పది సార్లు కలిసాం.
ఉమ్.
సీఎం సార్ వాళ్ళ ఇంటికి ఒక ఆరు సార్లు వచ్చినాం సార్.
ఉమ్.
అన్ని జిల్లాల వాళ్ళు మేము కాకుండా ఇంకో జిల్లా వాళ్ళు, ఇంకో జిల్లా వాళ్ళు, ఇంకో జిల్లా వాళ్ళు సుత అట్లా ఎప్పటికి రావడం జరుగుతుంది సార్. దయచేసి మేము వచ్చినందుకు మాకు ఫలం, మాకు న్యాయం జరగాలని మేము ప్రెస్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది సార్.